అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఈరోజు వచ్చేసి దోశల్లోనే 62 రకాల దోశలు ఉన్నాయటండి. ఒకరోజు వీడియో అయితే నేను టిఫిన్ సెంటర్ వీడియో తీశానమాట. బ్రాడీపేటలో ఉంటుందన్నమాట. 62 రకాల దోశలు ఉండయండి అని అన్నాడు. అయితే ఈరోజు పులిహోర దోశ తయారు చేసుకుందామండి. ఇదిగోండి, మా వారైతే కొబ్బరి ముక్కలు చక్కగా కట్ చేసి కడిగి జల్లిగిన్నెకి పెట్టేశారు. అవి నెక్స్ట్ మళ్ళీ ఆర్తపళ్ళలో ఆరబెట్టేసేస్తానమాట. ఇదిగోండి, బౌల్కి పులిహోర అయితే తయారు చేశానమాట. చక్కగా గుమగుమలాడుతుంది చింతపండు పులిహోర అండి. పులిహోర దోశ తయారు చేసుకుందాం బ్రేక్ఫాస్ట్లోకి. ఇది ఒక వెరైటీ డిఫరెంట్ అనమాట అండి. బ్రాడీపేట పులిహోర దోశ అనేది కూడా మనకి పాట కూడా ఉన్నదండి. అలా తయారు చేసుకుందాం. ఎలా తయారు చేసుకుందాం అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇదిగోండి, పొడి పొడిలాడుతా చింతపండు పులిహోర అయినా, అలాగే నిమ్మకాయ పులిహోర అయినా, మామిడికాయ పులిహోర అయినా ఎంతో కమ్మగా రుచిగా ఉంటుంది. మన ట్రెడిషనల్ ఫుడ్స్ అన్నీ కూడాను, సాంప్రదాయకమైన పిండి వంటలన్నీ కూడాను పూర్వం నుంచి అమ్మమ్మ నానమ్మల దగ్గర నుంచి వచ్చినవి ఎంతో కమ్మగా రుచిగా అమృతంలా ఉంటే ఆరోగ్యాన్ని ఇస్తాయి కదండి. అవన్నీ దోశల పిండి, అలాగే పులిహోర అవన్నీ దగ్గర పెట్టేసుకున్నాను గ్యాస్ కౌంటర్ వద్ద. ఇక వచ్చేసేసి ముందు చట్నీ చేసుకుందామండి. కొబ్బరి చట్నీ లేనిది తినమన్నమాట. అది ఫస్ట్ నుంచి అలవాటు అనమాట మాకు. అందుకోసమని ముందు కొబ్బరి ముక్కలు కాసిన తీసేసుకొని చక్కగా మిగతావి ఆర్తపళ్ళంలో పెట్టేసి ఎండబెడుతున్నాయి. ఎందుకంటే ఇంట్లో కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పాడవుతున్నాయండి, బూజు పడుతున్నాయి. అందుకని నీట్గా చక్కగా ముక్కలు కట్ చేసి మా వారు బాగా కడిగి జల్లిగిన్నెలో వేసేసి ఇక ఆర్తపళ్ళంలో ఎండబెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అందుకని సరాసరి జల్లిగిన్నె కొంచెం తీసుకుందామని ఇంట్లో తీసుకొచ్చి గ్యాస్ కౌంటర్ మీద పెట్టేసుకున్నానండి. ఇక ముందుగా కొంచెం బాండీ తీసేసుకుని ఆయిల్ పోసేసుకుని ఇక పల్లీలు, అలాగే కొబ్బరి, ఇక ముందుగా పచ్చిమిరపకాయలు, చెట్టు వెనకాల చెట్టు ఉందండి, 4-5 పచ్చిమిరపకాయలు అయితే కాసినాయి అనమాట. పచ్చిమిరపకాయలు 4 ఎండుమిరపకాయలు వేసి వేయించుతున్నాను అనమాట. ముందుగా ఇవి వేయించి ప్రక్కన పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత పల్లీలు వేసేసుకుని వేయించి ప్రక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేయించుకోవచ్చు అనమాట. వీటికై సపరేట్గా వేయించుకుంటే చట్నీ అనేది కమ్మగా రుచిగా ఉంటుంది. ఇది కూడా అమ్మమ్మ పాయింటేనండి, అమ్మమ్మ టిప్పేనమాట. పచ్చళ్ళు చేయటంలో, నూరటంలో అమ్మమ్మ తర్వాతేనండి. రోటి పచ్చడి అంత అమృతంగా కమ్మగా ఉంటుంది అమ్మమ్మ తయారు చేస్తే. అప్పటికప్పుడేనండి చిన్న రోలు ఉంటుందన్నమాట. ఆ రోట్లో కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసేసుకొని, అలాగే కొంచెం చిన్నుల్లిపాయలు వేసుకొని, ఎర్రకారం వేసేసుకొని, కొంచెం ఉప్పు వేసుకొని దంచి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటదండి. ఎంత కమ్మగా ఉంటుందో తన స్వహస్తాలతో తయారు చేస్తే ఎంతో బాగుంటుంది రుచిగా. ఇదిగోండి, పల్లీలు అయితే వేగినాయి, పచ్చిమిరపకాయలు కూడా వేగినాయి. ఇక తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను అనమాట అదే ఆయిల్లో. ఈ బాండీకి ప్రక్కన హ్యాండిల్ అనేది పోయింది చూసారా.
అయినా సరే అదే వాడుతూ ఉంటాను. ఓల్డ్ is gold కదండీ! ఇక అలానే నా చేతుల్లో పనిచేస్తూ ఉంటాయన్నమాట ఆ పాత్రలన్నీ కూడాను. ఆ పాత్రలు పోషిస్తూ ఉంటాయన్నమాటండి. ఇడ్లీలోకైనా, దోసల్లోకైనా, మరి ఇంకేదన్నా పునుగుల్లోకైనా, వేటిలోకైనా కొబ్బరి చట్నీ అలవాటండి మాకు ఫస్ట్ నుంచి గూడాను. ఇక అది తయారు చేస్తేనే కమ్మగా ఒకటికి 2, 4 ఎగస్ట్రా లాగించేసేస్తాం అనమాటండి. నాన్నగారు, అమ్మ వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి కొబ్బరి చట్నీ అలవాటనమాట. నాన్నగారు కొబ్బరి చట్నీ లేనిది తినేవాళ్ళు కాదనమాటండి. ఆయనకంత మక్కువ అనమాట. అంత ప్రీతి కొబ్బరి చట్నీ అంటే. ఒక్కరోజు ఒక్క పూట అమ్మ చేయకపోతే కొబ్బరి చట్నీ చేయలేదేంటి అని అడిగేవాళ్ళనమాట. అంత ఇష్టం అనమాట. ఇదిగోండి ఇంకా చిన్నుల్లిపాయ గర్భం కొంచెం 4 తీసేసుకొని, అలాగే చింతపండు కొంచెం వేసేసుకొని, కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటం. ఇప్పుడు ఎక్కడ రుబ్బుతాము, ఎక్కడ నూరుతామండి చట్నీలు? రోట్లో నూరితే ఆ కమ్మదనమే వేరు, ఆ రుచి వేరు. ఆ రోకల బండతోటి ఆ బండ రోట్లో నూరితే, ఆ రాయిలో నూరితే అంత రుచి కమ్మగా ఉంటుంది. ఈ మిక్సీలు వచ్చిన తర్వాత, ఈ గ్రైండర్లు వచ్చిన తర్వాత మనం వాటి జోలే వెళ్ళం కదండి. ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాం కదా. క్రితం రోజే తెల్లారి ఉదయాన్నే ఏం టిఫిన్ చేసుకుందాం అబ్బా, ఈ టిఫిన్ అయితే బాగుంటుంది కదా, నోటికి కమ్మగా, ఇదైతే రుచిగా ఉంటుంది కదా, దీనికి కాంబినేషన్ ఇదైతే బాగుంటుందని మన ఆడవాళ్ళమంతా ముందుగానే ప్రిపేర్ తయారు చేసుకుంటాం కదండి. టైం టేబుల్ వేసుకుంటాం కదా, కమ్మగా ప్రాప్తంగా తినేసేస్తాం. ఆవురు ఆవురు అనుకుంటాం. బ్రేక్ఫాస్ట్ అంటే నాకు చాలా ఇష్టం, మీకు ఇష్టమేనండి? ఇంకా ఏదైనా సరే వెరైటీ వెరైటీలు అయితే చాలా ఇష్టంగా తినేసేస్తాం అనమాట. మా వారికైనా పిల్లలకైనా డిఫరెంట్ డిఫరెంట్గా రుచిగా కమ్మగా అమృతంలా తయారు చేస్తే ఇంకా ఆవురు ఆవురు మనం తినేసేస్తారండి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు కూడా చక్కగా ఇలా బ్రౌన్ కలర్లో కొంచెం వేయించితే ఆ మంచి సువాసన వస్తాయండి. ఆ కొబ్బరి ముక్కలు నేతిలో వేయించుకున్నా బాగుంటాయి, నూనెలో వేయించినా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అంటే ఎండు కొబ్బరి అయినా సరే ఎంతో ఇష్టం అండి. ఎందుకో నాకు మరి పోయిన జన్మలో ఎక్కడైనా సరే దేవాలయంలో పౌరోహిత్యం వహించానో ఏమో కొబ్బరి చిప్పలతోటి, ఇక ఆ కొబ్బరి చిప్పలకి నాకు అంత అవినాభావ సంబంధం అనమాట. అంత ప్రాణం, అంత ఇష్టం అనమాట. పచ్చి కొబ్బరిని ఆబలాబలుగా తినేసేస్తానమాట. ఒక చిప్ప చిప్ప తినేసేస్తానండి. మీకు ఇష్టమేనండి? నాకైతే అలా అనిపిస్తుంది. ఒక్కొక్క కొబ్బరి చిప్ప ఎంత టేస్ట్గా ఉంటుందండి, ఎంత రుచిగా, ఎంత తీపిగా ఉంటుంది అండి. ఇదిగోండి ఇంకా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవచ్చని ప్రక్కన పెట్టేసేసాను అనమాట. ఇక నెక్స్ట్ ఇక దోశలకి మొత్తం కూడా ప్రిపేర్ తయారు చేసుకుని గ్యాస్ కౌంటర్ వద్ద పెట్టేసుకున్నాను. ఇదిగోండి చక్కగా కారబుంది పెట్టేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నాను, కొబ్బరి కారం అనమాట, నెయ్యి పెట్టేసుకున్నాను. అలాగే పులిహోర దోశల పిండి రెడీగా ఉంచేసుకున్నాను. ఇంకెందుకు మరి ఆలస్యం, పులిహోర దోశలు రెడీ చేసేసుకుందాం, తయారు చేసేసుకుందాం. మరి ఇదే ఫస్ట్ టైం అన్నమాట పులిహోర దోశలు రెడీ చేసుకోవటం. ఇక మిక్సీ పట్టేసుకుందాం. ఏవైనా సరే చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మిక్సీ మిషన్స్ కానీ అలాగే జార్లు కానీ క్రింద అడుగున అవన్నీ కూడాను పాడవకుండా ఉంటాయండి. వేడిలో వేడి అంతే వేసామనుకోండి త్వరగా రిపేర్ అవుతాయి అన్నమాట. ఇక మిక్సీ మెకానిక్ షాపులకు మనం తీసుకెళ్ళిపోతే ఇంకా ప్రొద్దుగూకులు మనల్ని తిప్పిస్తానే ఉంటారండి. మనం తిరుగుతానే ఉండాల్సి వస్తుందన్నమాట. మూత అనేది ఎక్కడ పెట్టాను వెతుక్కుంటున్నానండి. ఇంతలోనే డైనింగ్ టేబుల్ ఏదో ప్రక్కన పెట్టాను. డైనింగ్ టేబుల్ మీద సగం సంసారం ఉంటుంది కదండి. అది కాదు, అక్కడ మూత కాదు, వేరే మూత అనమాట. ఇటు వచ్చేసి ఇక్కడ పెట్టేసేస్తాను అనమాట. రెండు మిక్సీలు కదండి, మళ్ళీ జార్లు అదిగోండి మూతతోటి ఇంకా మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఆ చట్నీది చేసి ప్రక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా దోశలు అనేవి మనం మనసు పెట్టేసి ప్రేమ రంగరించి ఫస్ట్ సారి కదండి, తొలిసారి కదా, చక్కగా తయారు చేసేయచ్చు అనమాట. ఇదిగోండి కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ పలుసువారిగా తిప్పుకుంటూ మెత్తగా బాగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈసారి రైస్లోకి ఏం ఉంచట్లేదులేండి, మొత్తం చట్నీ పెట్టేసి ప్రక్కన పెట్టేసేస్తే దోశల పిండి ఇడ్లీ పిండి రెడీ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకున్నానండి. ఇంకా చట్నీ మా వారికి నాకే కదా ఉంటుందన్నమాట. 2-3 రోజుల వరకు ఉంటుంది చట్నీ చేసే పని లేకుండా. మన ఆడవాళ్ళమంతా కూడా అలా తయారు చేస్తాం కదా. ఇక కరివేపాకు అయితే కోసుకొచ్చుకుందాం రండి మన పెరటి తోటలోకి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు అలా ఎండబెట్టేశారు. ఇదిగోండి కరివేపాకు అనేది చక్కగా మన పెరటి తోటలో అప్పుడప్పటికే ఆ 2 రెమ్మలైతే కోసుకొని వచ్చేసి తాలింపు పెట్టేసుకోవచ్చు ఫ్రెష్గానమాట. ఎంత కమ్మగా ఎంత మంచి సువాసన వస్తుందోనండి. కరివేపాకు కోస్తుంటేనే చింతపండు పులిహోర స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా తాలింపు పెట్టేసుకొని చట్నీ ప్రక్కన పెట్టేసుకుంటే దోశలు వేసుకుందామండి. కార్తీక మాసంలో ఉదయం సాయంకాలం వేళల్లో దీపారాధనలతోటి మనకి టైమే తెలియట్లేదు కదండి. వెంటనే ప్రొద్దుగూకుతుంది, పగలు తక్కువ రాత్రులు ఎక్కువ కదండి. తీర్థయాత్రలకు వెళ్ళటం, పూజలు చేసుకోవటం, నోములు నోచుకోవటం, వ్రతాలు చేసుకోవటం, ఎన్నో రకాలుగా మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. మహాదేవుడికి, శివకేశవులకి హరిహరుల భేదం లేకుండా చక్కగా ఇదిగోండి ఇక తాలింపు అయితే వేగిపోయాయి. చక్కగా కరివేపాకు కూడా ఇదిగోండి ఇంకా మిక్సీ జార్లోది మనం చట్నీ రెడీ అయిపోయి ఇంకా బాక్స్ పెట్టేసేసుకుంటే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే 2-3 రోజుల వరకు ఉంటుంది. ఇక గట్టిగా ఉంటుంది, బాగుంటుందండి. కొబ్బరి చూసారా, మన ఇండ్లల్లో కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదండి. దేవస్థానాలకు వెళ్తూ ఉంటాం, కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, వేస్ట్ కాకుండా దాన్ని చక్కగా ఇలా ఎన్నో రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు. చూపించాను కదా మొన్న కొబ్బరి లడ్ల వీడియోలు, అలాగే కొబ్బరి తోటి కొబ్బరి లౌజు, ఈ విధంగానమాట. ఇంకా చాలా చాలా రకాలుగా వెరైటీలు మనం యూట్యూబ్లో నొక్కితే చాలా చాలా వస్తాయండి. అలా తయారు చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కొబ్బరి అనేది వేస్ట్ కాకుండా, కొబ్బరి చాలా మంచిదండి. పచ్చి కొబ్బరి గురించి ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నానంటే మన ఆడవాళ్ళకి కాల్షియం అనేది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది కొబ్బరి. కొబ్బరి బెల్లము.
చక్కగా తింటే ఎంతో ఆరోగ్యానికి మంచిదనమాట. పుష్టిగా ఉంటాము, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుందండి. వెనకటి రోజుల్లో ఎండు కొబ్బరి, బెల్లం అనేది మా నాయనమ్మ ఎక్కువగా పెడుతూ ఉండేది మా బాబాయికి. అలా తినేవాళ్ళనమాట. ఎందుకంటే ఎక్కువగా వ్యవసాయం చేసే వాళ్ళకి ఐరన్ ఉంటుంది అని చెప్పేసి అలా తినేవాళ్ళనమాట అండి. అలా అందుకోసమని చెప్తున్నానన్నమాట. కొబ్బరి మంచిదనమాట అండి. ఇదిగోండి ఇంకా దోశ అలా వేసేసుకుని ముందుగా నెక్స్ట్ పులిహోర ఇలా పెట్టేసేసుకుందాం. పెట్టుకున్న తర్వాత కొబ్బరి కారం చల్లుకోవటం, నెయ్యి వేసుకోవటం, ఉల్లిపాయలు తరిగాను కదా అవి ఉల్లిపాయలు వేసేసుకోవటం, ఇంకా కొంచెం చుట్టూతా ఆయిల్ వేసేసుకోవటం. కారబుంది ఇదిగోండి కారబుంది కూడా నోటికి రుచిగా ఉండటం అండి. కొంచెం లైట్గా నోటికి జిహ్వ చాపల్యం అంటారు కదా, ఇక అందుకోసమని ఇదిగోండి కొబ్బరి కారం అనేది వేసేసుకోవటం. అక్కడ నేను టిఫిన్ వీడియో తీశాను కదా, టిఫిన్ సెంటర్ వీడియో, అతను ఇలానే తయారు చేశాడనమాట. చాలా చక్కగా చేశాడనమాట. సరే ఇలా పులిహోర ఉంది కదా, దోశల పిండి ఉన్నది కదా, ఇలా తయారు చేద్దాము ఈరోజు స్పెషల్గా డిఫరెంట్గా వెరైటీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్ అనేది అని చెప్పేసి చేస్తున్నానండి. మీరు చూస్తారు, మీరు ఈసారి ఇలా ట్రై చేస్తారనే ఉద్దేశం చొప్పున నేను చూపిస్తున్నాను అనమాట. చాలా రుచిగా బాగున్నాయండి. ఇది ఒక వెరైటీగా ఉన్నది, కమ్మగా బాగున్నది అనమాట. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి, నాకు కామెంట్లో తెలియజేయండి బాగున్నది అని. అది కాక చలికాలం కదండి, హాట్ హాట్గా కొంచెం నోటికి కూడా పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుందన్నమాట. దోశ అనేది, పులిహోర దోశ అనేది రుచిగా బాగున్నదండి. సామాన్యంగా బాగుంటే బాగున్నదని చెప్తాను, బాగలేదంటే బాగలేదని చెప్పేస్తానండి. నో మొహమాటం అనమాట, నిర్మొహమాటంగా చెప్పేసేస్తా. అసలు బాగలేకపోతే దాని జోలికే వెళ్ళను అనమాట అండి. నేను బాగుంటేనే నేను ట్రై చేస్తాను. ఆ పదార్థం అనేది రుచిగా బాగుంది అని అనుకుంటేనే నేను ట్రై చేస్తానన్నమాట. ఎందుకంటే చలికాలం కొంచెం పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుందని ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ రెండో దోశ అయితే వేస్తున్నాను అనమాట అండి. ఇంతేనండి, ఇంకా పులిహోర దోశ అంటే ఇంతేనమాట. చాలా ఫేమస్ అండి బ్రాడీపేటలో టిఫిన్ సెంటర్లో పులిహోర దోశ అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి తింటారనమాట, ఎంజాయ్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఆలు మసాలా దోశలు, అలాగే ఎగ్ దోశలు, పులిహోర దోశలు, రవ్వ దోశలు, ఉప్మా దోశలు, ఇంకా రకరకాల పదార్థాలన్నీ కూర్చి తయారు చేస్తూ ఉంటారనమాట. 62 రకాల దోశలు ఏమేంటి అంటే మెయిన్ దోశలు అలా చెప్పాడనమాట అతను. మెయిన్గా ఇంకా ఫేమస్ అన్నమాట పులిహోర దోశ అనేది. ఇంకా ఇలా తయారు చేస్తున్నాను. 2 తినంగానే కడుపు నిండిపోయిద్దండి చక్కగా. చూస్తున్నారుగా, ఇవన్నీ కూడా ఇలా వేసేసుకొని మనం చేత్తోటైనా సరే నిమురు చేయొచ్చు అనమాట దోశ మీద పులిహోర అనేది. నేనైతే ఇలా చెక్కతోటి ఇలా చేస్తున్నాను.
పర్లేదు, ఒక చేతిలో ఫోన్ ఉన్నది కదా, ఒక చేతితోటి ఇలా తయారు చేస్తున్నాను. ఈసారి మూడో దోశకి, నాలుగో దోశకి చక్కగా చేతితోటి మనం సర్దొచ్చండి. పులిహోర అంతా సర్ది చేసుకోవచ్చు అనమాట. వేయగానే వేడి ఉండదు కదా, చక్కగా అలా చేసుకోవచ్చు అనమాట. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా తినేసేస్తారండి. పిల్లలకి బాక్సుల్లో పెట్టినా సరే డిఫరెంట్గా చక్కగా తినేసేస్తారు, ప్రాప్తంగా తింటారు, అమృతంగా ఇంట్రెస్ట్గా తినేసేస్తారనమాట. ఇలా దోశలు తయారు చేసి పెట్టేస్తే ఇదిగోండి, ఇక ఈ విధంగా దోశ అనేది చక్కగా కాలగానే అడుగున ఇంక ఇలా హోల్డ్ చేసి మడత పెట్టేసేసి పెట్టేసుకోవటమేనమాట. ఫినిష్ అనమాట. దోశ రెడీ అయిపోయింది. చూసారా, 2 దోశలు అయితే కడుపు నిండిపోతుంది. కొబ్బరి చట్నీతోటి కాంబినేషన్ తోటి అదుర్స్ అనమాట అండి. అమృతమే అద్భుతం అనమాట అండి. చాలా బాగున్నాయి అనమాట. ఫస్ట్ టైం చేసినా సరే చాలా రుచిగా తయారైంది. మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటే ఎందుకు ఉండవండి. మన ఆడవాళ్ళం అంతా ప్రేమతోటి చక్కగా మనసు పెట్టేసి చేస్తాం కదా, అది ఫెయిల్ కాదండి, అది సక్సెస్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలానమాట అండి. గాయత్రినైనా రామయ్య తండ్రి అయినా సరే దోశలు వేయటంలో కానీ, అలాగే పూరీ కానీ, చపాతీలు కానీ, ఇలా పిండి వంటలు తయారు చేయటంలో కానీ చక్కగా చేస్తారండి. అరిసెలు, నేతి అరిసెలు అయితే పాకం పట్టేసి ఇద్దరు కూడా చక్కగా తయారు చేస్తారనమాట. పాకంలో ఎక్స్పర్ట్లు అనమాట అండి. నాకన్నా కూడా సూపర్గా తయారు చేస్తారనమాట. అలా పిల్లలకి నేర్పితే చక్కగా నేర్చుకొని మనకి పెద్దవాళ్ళు అయిన తర్వాత మనకి కూడా వాళ్ళు పెడతారనమాట. నేర్చుకోవాలండి అన్నీ కూడా. మన పద్ధతులు, మన సాంప్రదాయం, మన కట్టుబాట్లు, మన యొక్క పూర్వ నేచర్ అంతా కూడా పిల్లలకి నేర్పితే అదే అలవాటు అవుతుంది. అన్నీ నేర్చుకున్నారండి. ఇది వద్దు, అది తినము, అది ఇది బాగలేదు, అది బాగలేదు అనరనమాట. చక్కగా తినేసేస్తారనమాట ఏదైనా సరేను. పంటి కింద పల్లీలు పడుతూ, అలాగే కారబుంది పడుతూ, ఇలా పుల్ల పుల్లగా పులిహార అన్నం తగులుతూ చక్కగా బాగుంటుంది. నెయ్యి సువాసనతోటి, అలాగే ఉల్లిపాయలు పంటి కింద పడుతూ, ఈ కారంతో, కొబ్బరి కారంతో కమ్మగా మంచి కారంతో సువాసనతోటి దోశ మాత్రం అసలు వర్ణనాతీతం అండి. నోట్లో నీళ్లు ఊరిపోయాయి అనమాట చేస్తుంటేనే. పెద్దల దగ్గర పెట్టేసుకొని తర్వాత ఒక ముక్క తీసేసి బయట ఉడతలు మనకి అన్నీ వచ్చేస్తాయి కదా, అన్నిటికీ కూడా వాటికి పెట్టేసేసుకొని తింటాం అనమాట. చూస్తున్నారు, గుమగుమలు ఆడిపోతున్నాయి, నోరు ఊరిపోతుందనమాట చేస్తుంటేనే. ఏమీ లేదండి, నోటికి రుచిగా కమ్మగా ఉన్న ఇవన్నీ కూడాను అనారోగ్యానికి వచ్చేయే. కానీ మానవులం కదండి, ఎప్పుడన్నా ఒక్కసారి ఇలా ట్రై చేయటం అనమాట. ఆయిల్ తక్కువ వేసేసుకొని నెయ్యితోటి ఇలా తయారు చేసుకోవటం అనమాట. ఎందుకంటే ఎప్పుడన్నా కూడా కమ్మదనం అనేది ఆస్వాదిస్తాం కదా, మన నాలుక అనేది ఎంతో రుచులు కోరుకుంటుంది కదా, అందుకోసం చెప్పేసి అంటున్నానమాట. ఇలాంటివన్నీ కూడా అసలు మామూలుగా పరగడుపునైతే ఫస్ట్‌నే బ్రేక్‌ఫాస్ట్‌లో ఇలాంటివి కాదు, ఫ్రూట్స్ తినొచ్చు. మన పెద్దలైతే అసలు పెరుగన్నం తింటే ఎంతో మంచిది అని అంటారు కదా! కానీ ఇవన్నీ ఇప్పుడు వచ్చాయి కదండీ! ఇంకా అవి చూసి అప్పుడప్పుడు కొంచెం నోరూరుతుంది కదా! ఇలా తయారు చేసుకుందాం అబ్బా! అనిపిస్తూ ఉంటుంది కదా! ఇంకా అలా తయారు చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. మనకి మన భర్త పిల్లలకి పెట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా! మన ఆడవాళ్ళందరికీ కూడాను ఇలా వెరైటీలు తయారు చేసి పెట్టి వాళ్ళకి చేత కూడా అబ్బా! సూపర్ బాగా తయారు చేసావు, బాగా ఉన్నాయి అని అనిపించుకుంటే మనం ఎంతో పొంగిపోతాం అనమాట. మనకు కావాల్సింది అదే కదండీ! మన ఆడవాళ్ళమంతా కూడా ఒక పూజ చేస్తున్న ఒక యజ్ఞంలాగా చేస్తాం. ఒక వంట చేస్తున్న ఒక యజ్ఞంలా భావిస్తాము. అలాగే మనం ఏది పని చేస్తున్నా సరే ఆరంభం నుంచి ముగింపు వరకు కూడాను దాన్ని చక్కగా ఏది విఘ్నాలు లేకుండా, ఏ ఆటంకం లేకుండా దాన్ని పూర్తిగా కంప్లీట్ చేస్తాం కదండీ! అలాగే ప్రతి పదార్థం చేయటంలో కానీ, అలాగే ప్రేమగా చూసుకోవటంలో కానీ, అలాగే మనం ఏదైనా సరే పని స్టార్ట్ చేసినప్పుడు దాన్ని చక్కగా సఫలీకృతం చేసేస్తాం. మీకేమనిపిస్తుందండి? దోశ వేస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా! నేను వాయిస్ ఓవర్ ఇస్తూ చూస్తున్నా సరే మళ్ళీ సాయంకాలం నోరు ఊరిపోతుందండి. మళ్ళా వేసుకొని తిందాం అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా ఉన్నాయండి దోశలు మాత్రం చాలా బాగున్నాయి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడాను. టేస్ట్ అదుర్స్ అనమాట. బాగున్నాయండి. వీడియో అనేది మొదట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా చివరి వరకు కూడా చక్కగా చూసేసేయండి. మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకుండా, ఆపకుండా చివరి వరకు చూడండి. ఏదైనా సరే మంచి మెసేజే మీకు ఇస్తున్నా కదా! అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనేది వస్తుందండి. హైప్‌ను కూడా క్లిక్ చేస్తే క్రింద మళ్ళా బ్లాక్ బార్‌కి నెంబర్స్ కనిపిస్తాయి. అక్కడ కూడా క్లిక్ చేసేస్తే అప్పుడు మాకు కోడ్స్ అనేవి, ఆ నెంబర్స్ అనేవి పడతాయి అన్నమాట అండి. అదే నా రిక్వెస్ట్ అనమాట. అదే నేను చేసుకున్న మీకు విన్నపం అనమాట అండి. ప్రతిరోజు ఏదో ఒక మంచి మెసేజ్ అయితే మీకు అందిస్తున్నా కదండీ, ఎంతో కష్టపడి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కైనా సరే, బంధువులకైనా సరే, తెలిసిన వాళ్ళకైనా సరేను. ఓకేనా? ఇక అయిపోయిందండి. లాస్ట్ దోశ అనేది వేసేసాను. ఇప్పుడు మాత్రం చేతితోటి అలా నివిరాను అనమాట. అసలు చేసే విధానమే అదనమాట.
పోస్తా.
చేతులతో నివరాలండి. అలా అయితే మొత్తం కూడా దోశ వేయగానే ఆ పిండికి అనేది అతుక్కుంటుందన్నమాట. ఇక ఇదిగోండి అన్నీ అయిపోయాయి. ఇంకా లాస్ట్ అనమాట. ఈ దోశ నాకనమాట. గోపి వచ్చాడండి. పట్నం బజార్ వెళ్ళే పని ఉన్నదనమాట. నూనె డబ్బా అయిపోయిందనమాట, నిండుకుంది. అలాగే నువ్వుల నూనె కూడా నిండుకుందండి. అవి రెండు తీసుకురావాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం మన బండికి కొంచెం ముందు టైర్ ప్రాబ్లంగా ఉన్నది, అందుకోసమని అది కూడా మెకానిక్ చూసుకొని ఇంకా పనులు ముగించుకొని వచ్చేసేస్తారన్నమాట.
టిఫిన్ చేద్దుగాని రా. వచ్చినప్పుడు
ఇంక వాడికి ఒక 2 దోశలు, అలాగే మా వారికి 2 దోశలు, ఈ లాస్ట్ ఈ దోశ నాకనమాట.
చేయలే నీకోసం.
ఒక ప్లెయిన్ దోశ వేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు తినేసేస్తారనమాట అండి. ఇక అయిపోయింది, ఫినిష్ అనమాట దోశ అనేది. అది అన్నీ కూడా అయిపోయాయి, ఉల్లిపాయలు అయిపోయాయి, పులిహోర అయిపోయింది. అది కూడా కొంచెం ఉంటే కారపొడి ఇంక దీని మీదే చల్లేసేస్తాను అనమాట అండి. పులిహోర దోశలు మా బ్రేక్ఫాస్ట్ చూసారు గుమగుమలాడుతుంది. గ్యాస్ ఫుల్ మీదే పెట్టేసుకుంటానండి. పెనము పెద్దది, అలాగే దోశలు పెద్దవి. ఏదైనా సరే సైజుల్లో పెద్దగా ఉండాల్సిందేనండి, నాకు కళ్ళకి ఆనందంగా ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇంకా ఇద్దరికి పెట్టేసేస్తాను అనమాట. మా వారికను గోపికి దోశలు ఇద్దరు చట్నీలతోటి రెడీగా ఉన్నాయి. ఇంకా ఆరగించేసేస్తారనమాట. కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇదిగోండి కన్నుల విందు చేస్తున్నాయి అన్నమాట దోశలు అనేవి, పులిహోర దోశలు. ఇక వారి మాటల్లో విందాం, వచ్చేసేయండి మరి. పులిహోర దోశలు టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. ఫస్ట్ టైం లైఫ్లో పులిహోర దోశలు మనం చాలా టిఫిన్ వీడియోలు తీసాం కదా, అక్కడ చూసాము. చేసుకుందాం చేసుకుందాం అనుకున్నాం కానీ ఇంకంతే అయిపోయింది. కానీ ఈరోజు చింతపండు పులిహోరతోటి పులిహోర దోశలండి, గుమగుమలాడిపోతుంది. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ చూశారు కదా చక్కగా.
ఇలా వెరైటీ అండి మా ఇంట్లో పులిహార దోశలు.
అవును, ఎలా ఉన్నాయి? మాటలు రావట్లేదా? ఇంకా
ఒక ముక్కు పెడితే రావు, రెండు ముక్కలు తిన్నాయి,
ఒక్క మొక్కతోటే వస్తాయనని నేను అనుకుంటున్నా తొందరగా. చట్నీలో కొంచెం కారం తక్కువగానే ఉంది, చూసారా? బాగానే ఉందా?
బాగుందండి.
పులిహోర దోశ బాగుందా? కమ్మగా అవి కొంచెం అవి కారపొడి, కొబ్బరి కారపొడి వేస్తున్నారు, నెయ్యి వేశారండి. అలాగే నేతితోటి కొబ్బరి కారంతో కొంచెం కారబుంది పోస్తున్నారు. పులిహార వేసేసి చేతితోటి అలా అలా చేసేసి ఇక చేశానన్నమాట. అక్కడ టిఫిన్ సెంటర్ పెద్దది పేరు మోసిందండి గుంటూరులో బ్రాడీపేటలో. ఆ టిఫిన్ సెంటర్ మీకు వీడియో షేర్ చేశాను. అక్కడ 62 రకాల దోశలు అనమాట. ఆ దోశల్లో ఇదొక రకం, ఇదొక వెరైటీ దోశ అనమాట, పులిహార దోశ అండి. గుంటూరు బ్రాడీపేటకి పులిహార దోశ పేరు ప్రఖ్యాతి అనమాట. ఇవాళ మా ఇంట్లో కూడా మా బ్రేక్ఫాస్ట్ పులిహార దోశ అనమాట అండి. గుమగుమలేనమాట మా బ్రేక్ఫాస్ట్. ఇలా మీరు కూడా చింతపండు పులిహార తయారు చేసుకున్నప్పుడు, లేకపోతే లెమన్ రైస్ అయినా సరే, నిమ్మకాయ మామిడి పండుతో తయారు చేసుకున్నా సరే, ఇలా తయారు చేసుకోండి, ఎంజాయ్ చేయండి.
పైన అద్దుకోవటమేనండి, అరిచేతులు అద్దుకొని చక్కగా ఉంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
అద్దుకొని చక్కగా దాంట్లో అవును
ఆ పులుపు, ఈ దోశ, ఈ చట్నీ బాగుందండి.
కొబ్బరి కారం వేసుకొని నెయ్యి వేసుకొని అలాగే కొంచెం ఇక పల్లీలు అవి కూడా వేసాను కదా, కారపూంది కూడా వేసా కదా, ఇక టేస్ట్ అదుర్స్ అనమాట. 2 దోశలు తింటేనే కడుపు నిండిపోయిద్దండి. అది కాక మనం పెద్ద సైజులు తయారు చేస్తాం కదా. కొబ్బరి చట్నీ చేశాను చక్కగా కాంబినేషన్గా, అద్భుతం అనమాట. అద్భుత మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసండి. ఓకే, ఎంజాయ్ చేయండి. సూపరా సూపరా, డిఫరెంట్గా ఉందా?
బాగుందండి.
ఇలా కూడా తయారు చేస్తారు.
డైరెక్ట్ పులిహోరే కాకుండా దోశ మీద పులిహోర అద్దుకొని పులిహోర దోశ
ఇలా దోశ. అవును అవును.
బాగుందండి.
ఓకే, ఎంజాయ్ చేయండి.
చుట్టాలు చూపి, మన చుట్టాలు చూపించండి, మన చుట్టం
ఇదిగోండి మా గోపి అనమాట. మా గోపి ఇదే ఫస్ట్ టైం కదా.
హ్మ్.
ఇదిగోండి ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ తింటున్నాడు. ఆయనకి పులిహోర దోశ పెట్టాను అనమాట. ఎలా ఉందమ్మా గోపి?
సూపర్ ఉంది. బయట కూడా తిన్నా కానీ చాలాసార్లు తిన్నప్పుడల్లా ఏదో కొంచెం మిస్ అయింది అనుకున్నా, అది దీంట్లో కరెక్ట్గా సెట్ అయింది.
అవునా?
హ్మ్.
ఆంటీ స్వహస్తాలతో తయారు చేసింది కదా, అందుకని నీకు బాగుందేమో.
హ్మ్. సూపర్ ఉంది.
చట్నీ ఎలా ఉంది? సరిపోయిందా?
దీంట్లో ఆనియన్స్ కానీ పల్లీలు కానీ అన్ని ఉల్లిపాయలు కానీ బాగా వేసారు అంటే సూపర్ టేస్ట్ ఉంది.
ఉల్లిపాయలు కూడా వేసాను. కొబ్బరి కారం ఉల్లిపాయలు,
దానికి ఇంకా ఇంకా చట్నీ యాడ్ చేశారు.
కొబ్బరి చట్నీ ఎక్సలెంట్గా ఉందా?
అసలు సూపర్ ఉంది.
ఎమ్మీ ఎమ్మీగా.
హ్మ్. ఆ.
ఎంజాయ్ చేయితే
గోపి అండి. మాకు ఇంతప్పటి నుంచి అండి బాగా పరిచయం.
వెంటనే 2-3 రోజులకు వచ్చేసేస్తాడండి. ఏం చేస్తున్నారా ఏం చేస్తున్నారు అంకులు ఆంటీ అని వస్తూ ఉంటాడనమాట.
నా పేపర్ వేసాడండి నా కింద. ఇంతప్పటి నుంచి అండి పరిచయం బాగా. పిలిస్తే వచ్చి పలుకుతాడండి చిలకల్లాగానే.
ఫోన్ చేస్తే సరే వచ్చేసేస్తాడు, ఫోన్ చేయకపోయినా సరే వస్తాడండి. 2-3 రోజులకు వచ్చేసేస్తాడనమాట. ఏం చేస్తున్నారు అంకులు ఏంటా అంటే అని. ఏదన్నా బజాన్ పనులు ఉంటే ఇంకా బయటికి వెళ్ళి తీసుకొస్తారనమాట. ఇదిగోండి ఏదో పని ఎందుకు, ఇదిగోండి నువ్వుల నూనె డబ్బా ఆ టిన్ను పెట్టేశాను, ఆయిల్ డబ్బా, ఆ స్కూటీ మీద వెళ్ళేసి తీసుకొస్తారనమాట. ఇక పట్నం బజార్ వెళ్ళి అలా హెల్ప్ చేస్తూ ఉంటాడు మాకు. వాడికి మేమేమి ఇచ్చుకోమండి, మరి ఎందుకు ఆ ప్రేమ ఆ బంధం అనమాట. వాడికి ఏమీ మేము పెట్టము. ఇలా వచ్చినప్పుడు ఇలా టిఫిన్ అంటే అన్నం కూరలే కానీ మేమేమీ ఇచ్చుకోము వాడికి. అయినా సరే ఆ విశ్వాసంతో వాడు అంతే వచ్చేస్తాడనమాట పరిగెత్తుకుంటూ.
వాళ్ళ అమ్మోడు కూడా ఏమనరండి, అక్క ఇంటికి వెళ్తున్నామంటే సరే పోరా అంటారు, కానీ ఏమనరు వాళ్ళు కూడా.
అమ్మ నాన్న కూడా ఏమనరు. అవును
అంత నమ్మకంగా మా ఇంట్లో పిల్లగాలాగా ఉంటాడండి.
అవును.
ఏం చదివావు గోపి చెప్పమ్మా?
డిప్లొమా.
డిప్లొమా కంప్లీట్ చేశాడు. పేపర్ వేసి సైడుగా చదువుకుంటానే, కాలేజీ చదువుకుంటానే, ఇద్దరు బ్రదర్స్ అనమాట. గోపి పెద్ద, వాళ్ళ తమ్ముడు అనమాట చిన్న. చక్కగా వాళ్ళ అమ్మ నాన్నకి హెల్ప్ చేస్తూ ఉంటాడండి. ఇంక మా దగ్గరికి కూడా రెక్కలు కట్టుకొని వాలిపోతాడు. 2-3 రోజులకు వచ్చేసేస్తాడు. చాలా దూరం అండి, రింగ్ రోడ్డు దగ్గర అనమాట. ఓకే, ఎంజాయ్ చేయండి అయితే. ఓకే నాన్న గోపి, ఎంజాయ్ చేయి నాన్న.
ఓకే.
ఇదిగోండి పులిహోర దోశ అనమాట మా ఇంట్లో. చక్కగా కొంచెం అయితే తీసి ప్రక్కన పెట్టేసుకున్నాము. ఈరోజు ఎమ్మీ ఎమ్మీగా పులిహోర దోశ మా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఉల్లిపాయలు, కొబ్బరి కారం, నెయ్యి, అలాగే కారబుంది, పులిహోర, చింతపండు పులిహోర, కొబ్బరి చట్నీ కాంబినేషన్ అనమాట. చక్కగా ఎమ్మి ఎమ్మి ఎక్సలెంట్ అండి, సూపర్గా ఉంది. బ్రాడీపేట గుంటూరు ఫేమస్ అనమాట పులిహోర దోశ అంటే. ఈరోజు మా ఇంట్లో ప్రత్యక్షమైంది పులిహోర దోశ. పూజ అయిపోయిన తర్వాత చక్కగా ఇక గోపి కూడా వచ్చాడు కదా, వెరైటీ చేశాను అనమాట. అమృతమే. మీరు కూడా ఇలా తయారు చేయండి. పులిహోర చేసుకున్నప్పుడు వట్టి పులిహోర ఒకసారి ఎంజాయ్ చేస్తాం కదా, నెక్స్ట్ టైం దోశల పిండి ఉంటే అలా తయారు చేసుకుంటే ఎమ్మి ఎమ్మెగా బాగాలే ఉంది. ఉల్లిపాయలు, పల్లీలు పుల్ల పుల్లగా, కొబ్బరి కారం, నెయ్యి సువాసనతో సూపర్ సూపర్. హోటల్ను కూడా మేము మార్చేటట్లుందండి. మా బ్రేక్ఫాస్ట్ కమ్మగా ఉంది, సూపర్ సూపర్. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అమృతం.
అద్భుతం, సూపర్ సూపర్. ఓకే, చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా పులిహోర దోశలతోటి స్పెషల్ అనమాట, డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇక మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయండి, రుచిగా కమ్మగా బాగున్నాయి అనమాట. ఒకటికి నాలుగైనా తినేసేయచ్చు అన్నం తినకుండా, అలా అనమాట అండి. ఇక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మరో మంచి అంశంతో మేము ముందుకు వచ్చేస్తాను. లైక్ చేసిన తర్వాత హైప్ అనేది వస్తుందండి, హైప్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత హైప్ని కూడా క్రింద మళ్ళీ బ్లాక్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నెంబర్స్ అనేవి పడుతుంది. అదే మీరు మాకు ఇచ్చే సపోర్ట్ అండి. ఆ సపోర్ట్ తోటి ఇంకా మంచి వీడియోల కోసం ప్రయత్నం చేస్తాను. రేపటి వీడియోలో కలుసుకుందామండి. నమస్కారం అండి.